నమస్తే, ఎస్టీవీ న్యూస్కి స్వాగతం. రామచంద్రపురం మందుముల గ్రామంలోని హనుమాన్ దేవాలయం భూ వివాదం ముదురుతోంది. ఒక వర్గం వారు ఆలయ భూమిని అక్రమంగా వినియోగిస్తున్నారంటూ మేయర్కి ఫిర్యాదు చేసేందుకు వెళ్లిన గ్రామస్తులపై కొందరు యువకులు భౌతిక దాడికి దిగడం కలకలం రేపుతోంది. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మందముల గ్రామంలోని ప్రాచీన హనుమాన్ దేవాలయానికి సుమారు నాలుగు వేల రెండు వందల గజాల భూమి ఉంది. అయితే ఈ భూమిలో కమ్యూనిటీ హాల్ పేరుతో జీహెచ్ఎంసీ నుంచి ఇరవై రెండు లక్షల రూపాయల నిధులు కేటాయించి కుల సంఘ భవనం నిర్మిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు మాట్లాడుతూ నేడు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన కోసం గ్రామానికి విచ్చేసిన మేయర్కి ఈ అక్రమాలపై ఫిర్యాదు చేసేందుకు గ్రామ పెద్దలు అన్ని కులాల వారు కలిసి వెళ్లారు. సందర్భంగా మేయర్తో మాట్లాడుతున్న సమయంలో ఒక వర్గానికి చెందిన కొందరు యువకులు గ్రామ పెద్దలు కాలర్లు పట్టుకుని దుర్భాషలాడుతూ దాడికి దిగారు. మేయర్ని తప్పుదోవ పట్టించి కమ్యూనిటీ హాల్ పేరుతో కులసంఘ భవనం కడుతున్నారు. మేయర్ సమక్షంలోనే పోలీసుల కళ్ల ముందే ఈ దాడి జరగడం శోచనీయం. దాడులకు పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే దేవాదాయ శాఖ డీసీ జోనల్ కమిషనర్కి ఫిర్యాదు చేశారు. అధికారులు తక్షణమే స్పందించి ఆలయ భూమిని కాపాడాలని, దాడికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
వెనకకు
మందుముల గ్రామం అది, కాచిరెడ్డిపల్లి మందుముల. ఈ రెండు ఏమైందంటే బీహెచ్ఈఎల్ వాళ్ళు ల్యాండ్ తీసేసుకొని వాళ్ళు ఫ్యాక్టరీ పెడదామని చెప్పేసి అప్పుడు మా విలేజ్లకు మా అక్కడి నుంచి తీసేసి ఇక్కడ పంపించారు మమ్మల్ని. మొత్తం బీహెచ్ఈఎల్ వాళ్ళు తీసుకున్నారు ల్యాండ్. తీసుకున్నప్పుడు మాకు ఇక్కడ అలాట్ చేశారు ప్లాట్స్, గవర్నమెంట్ నుంచి మాకు ప్లాట్స్ అలాట్ చేశారు. అలా అప్పుడు మేము వచ్చినాం కదా, ఇప్పుడు ఖాళీ ప్లేస్లు ఏవైతున్నాయో అవి ఇట్లా మేమేం చేసినాం, సెవెంటీ టూలో మేము వచ్చింది, సెవెంటీ టూలో వచ్చినాం ఇక్కడికి. అది సెవెంటీ టూ నుంచే స్టార్ట్ అయింది.
సెవెంటీ త్రీ జనవరి
సెవెంటీ త్రీ నుంచి సెవెంటీ త్రీలో మేము గుడి కట్టుకున్నాం. ఆ ప్లేస్లో గుడి కట్టుకున్నాం గుడి కట్టుకున్నాం మంచిగానే ఉన్నాం. అయితే తర్వాత అక్కడనే పక్కకు సోమ సోమేశ్వరాలయం ఒకటి కట్టిర్రు గొల్లోళ్ళు, ఆ సంఘం వాళ్ళు. తర్వాత ఇంకోటి ఇది మన హాస్పిటల్ ఒకటి కట్టిర్రు, గవర్నమెంట్ హాస్పిటల్. దాని పక్కకు ఇది వాళ్ళది ఒకటి వాటర్ ట్యాంక్ ఉన్నది, ఇంకోటి వాళ్ళది community ఏదో సెంటర్ ఉంది కదా వాళ్ళది, primary health centre ఒకటి ఉన్నది, గ్రంథాలయం ఉంది, గవర్నమెంట్ పశువుల హాస్పిటల్ ఉన్నది.
Primary health primary health కాళికాదేవి అమ్మవారి గుడి.
అందులోనేమో నాలుగు వే నాలుగు వేల రెండు వందల ఇరవై నాలుగు గజాలది ప్లేసు మా హనుమాన్ టెంపుల్కి ఉన్నది. అయితే అప్పుడు నైన్టీన్ పంతొమ్మిది వందల తొంభైలో అది మేము ఆడ మరి ఏంటంటే అది
గ్రామ పంచాయతీ తీర్మానం.
ఇక్కడ పూజలు చేయించినాం మేము నైంటీలో, హోమాలు చేయించినాము.
ఆడ ఆడ పూజలు చేయించినాము. అయితే అప్పుడు గ్రామ పంచాయతీలో మేము అప్లికేషన్ ఇచ్చినాం.
గ్రామ పంచాయతీ
ఇప్పుడు వీళ్ళైతే వీళ్ళైతే కడుతున్నారో ఆ ప్లేస్లో పెంటలు ఉండే, పెంటలు ఉంటే మేము గ్రామ పంచాయతీకి అప్లికేషన్ ఇస్తే ఆ అప్లికేషన్ ఇచ్చినప్పుడు ఈఓ గారు వాళ్ళకు ఇది వాళ్ళు తొలగించాలని చెప్పేసి ఈ నోటీసులు ఇచ్చేసేసి అవి తొలగించారు.
తొలగించిండ్రు అవి ఆ పెంటలను.
అది తొలగించిన తర్వాత మేము కాంపౌండ్ వాళ్ళు గిట్ట కట్టేసుకున్నాం. అక్కడ కట్టేసుకున్నాక వీళ్ళు రాత్రో రాత్రి ఎప్పుడో ఒక రెండు రూమ్లు ఏమో కట్టుకున్నారు. ఆడ కట్టుకొని ఇప్పుడు దాన్ని చేసేసి దాన్ని చేసేసి ఇప్పుడు మేము మాది ఉన్నది కుర్మ సంఘం కాదు, అది అదొక పర్సన్ కట్టుకున్నాడు.
కొత్త రూమ్
ఆడ పర్సన్ కట్టుకొని వాళ్ళు కిరాయికి ఇచ్చుకున్నాడు, అది చేసిండు. కుర్మ సంఘం పేరు మీద లేనే లేదు ఆడ. ఇక దాన్ని ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు. దాని గురించి మేము అందరికీ మేము అప్లికేషన్లు ఇచ్చినాము. చేసి మేయర్తో కూడా కలిసి మేము పోయి కలిస్తే ఇక్కడ ఒక సంఘానికి ఒక కులానికి మేము ఇయ్యము, ఏదైనా కడితే కమ్యూనిటీ హాల్ కడతాము, అది కూడా గ్రా మొత్తం జిహెచ్ఎంసీ కానీ అందరు యూజ్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్పారు. మేడం అందరు యూజ్ చేసుకుంటా అంటే అది టెంపుల్, ఇప్పుడు వేరే కులాల వాళ్ళు కూడా కంపల్సరీ వస్తారు, ఎందుకంటే టెంపుల్ ఉన్నది ఆడ. ఇక్కడ నాన్ వెజ్ అది ఇది ఏమైనా వండుకుంటే ప్రాబ్లం అవుతుంది, వద్దు మేడం అది మేమే కట్టుకుంటాము మేమే కట్టుకుంటాము అని చెప్పేసి చెప్పినాము.
మేమే కళ్యాణ మండపం కట్టుకుంటాం.
అది చెప్పేసి వచ్చిన తర్వాత ఈరోజు మేము మళ్ళా ఇంకోసారి కలుద్దాం మెమోరాండం ఇద్దామని పోయినాం. అక్కడ పోతే ఇక ఈరోజు ఇక మీరు చూసారు కదా వాళ్ళ గడబడు ఎట్లా చేసిండ్రు
మీరు చెప్పండి, మేము చూసింది కాదు.
అంటే వాస్తవానికి ఎవరో వ్యక్తి అనేది ఆ వ్యక్తి ఎప్పటి నుంచి కట్టుకున్నాడు, ఎప్పటి నుంచి కబ్జాలు ఉన్నాడు?
ఒకటే కిరాయికి ఇచ్చుకున్నాడు.
ఆయన దగ్గర రెండు వేల సంవత్సరం తర్వాత కట్టిండు. నైంటీలో అయితే మేము అక్కడ పూజలు చేయించి కాంపౌండ్ వాళ్ళు గ్రామ పంచాయతీ ఉండే అప్పుడు మున్సిపాలిటీ కాలేదు. కానీ సమయంలో మేము అక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టించి అక్కడ కాళికామాత గుడి కూడా ఉండేది ఆ సైడ్లో, అక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టించినాం, ఇక్కడ కట్టించినాం. చెత్త ముంగట ఇళ్ళలో చెత్త వేస్తుండ్రి, ఏది మన పశువుల ఎరువు, పశువుల ఎరువు పెంట పెంటలు ఉంటే వీటిని మేము ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉంటుండే గ్రామ పంచాయతీలో, వాళ్ళకు ఒకటి మెమోరాండం అప్లికేషన్ ఇచ్చి అవి తొలగించి తీసేపిచ్చి వాళ్ళకి ఇళ్ళకి మాట్లాడి తీసేపిచ్చి కాంపౌండ్ వాళ్ళు నైన్టీన్లే కట్టినాం.
పెట్టారు.
నైన్టీన్లో కట్టినాక ఆడ ఒక పెద్ద ఎత్తున పూజలు చేసినాం. పద్దెనిమిది హోమకుండలాలు కట్టి ఒక మూడు రోజుల కార్యక్రమాలు చేసినాం ఆడ. ఏది మహా దివ్యజ్ఞాన సభ అని చెప్పి త్రీ డేస్ నైన్టీలా త్రీ డేస్ అక్కడ ట్యాబులు లేకపోతే ట్యాబులు పెట్టించి హనుమన్ల గుడిని మంచిగా చేయించి చేయించినాం. చేయించిన తర్వాత వీళ్ళు ఎప్పుడో ఒక రూమ్ను ఆ కాంపౌండ్ వాళ్ళ లోపల నిర్మాణం చేయించుకున్నారు. ఒక ఒక యాక్చువల్గా సంగమని కాదు అప్పుడు, అప్పటికి ఆ దానికంటే ముందే వ్యాయామశాల ఉన్నది అక్కడ, ఏది మన హనుమాన్ వ్యాయామశాల.
హనుమాన్ హనుమాన్ వ్యాయామం
ఆ హనుమాన్ వ్యాయామశాల కూడా మేము మేము గ్రామస్తులం అందరం కలిసి తలా కొద్దిగా చందాలు వేసుకొని వ్యాయామశాల కట్టుకున్నాం.
అందరిది అది.
ఆ పక్కన ఒకటి భజన రూమ్ కూడా ఉండే, ఏది భజనలు చేస్తుంటే మేము ఆ టైంలో హన్ హనుమాన్ టెంపుల్ పక్కన మందిరం పక్కన భజన రూమ్ కూడా కట్టుకున్నాం. ఆ టైంలో నేను నైంటీ కంటే బిఫోరే ఆ భజనలు కూడా చేస్తుంటే కళ్యాణం ఏది వ్యాయామశాల కూడా కట్టినాము అదే స్థలంలో. అక్కడ తర్వాత కూడా ఈ మధ్యన కూడా నిర్మాణాలు సీతారామ కళ్యాణం, సీతారా రాములవారి గుడి, మళ్ళా శివాలయము, నవగ్రహాలు, ఒకటి సరస్వతి మాత గుడి, ఈ నిర్మాణాలు కూడా జరిగినాయి. మా గ్రామస్తులకు అందే అందరికీ ఏంటంటే ఆ స్థలము గుడికి సంబంధించిన స్థలం, గుడికి సంబంధించిన స్థలంలో ఒక సంఘం ఒక సంఘం అనేటోళ్ళు కట్టకూడదు. ఆడ ఒకరిని చూసి ఇంకోరు కూడా సంఘాలు కడతారు. ఇప్పటి వరకు ఎవరు ఊర్లలో సంఘాలను కట్టలేము, ఎవరు సంఘాల రెండు లేవు ప్రజెంట్. వాళ్ళకి ఒక మల్లన్న గుడి అన్నది ఇంకా జర అవతలకి పోతే మల్లన్న గుడి కాడ కూడా ఒక పదిహేను వందల గజాల జాగుంటుంది. వాళ్ళే కుర్మ సంఘం వల్లే అక్కడ వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతాయి అవి. మమ్మల్ని పిలిస్తే మేము గ్రామస్తులం అందరం పోయి పూజల కాడికి పోతుంటాం సహజంగా. కాకపోతే వాళ్ళే అక్కడ వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతాయి. మేము అన్నాము అక్కడ అక్కడ స్థలం ఉన్నది ఆల్రెడీ ఒక దగ్గర, అక్కడనే నిర్మాణం చేసుకోండి, ఇక్కడ ఇక్కడ స్థలం ఖరాబ్ చేయకుండా మనం ఇక్కడ ఒక రాములవారి కళ్యాణ మండపం కట్టుకుందాం, సీతారాముల కళ్యాణ మండపం కట్టుకుంటే ఊరందరికి వర్తిస్తే అక్కడ ఖాళీ స్థలం ఇక ఎక్కడ లేదు, ఇది ఇది తప్పితే ఆ గ్రామంలో.
ఊరన్నా వాళ్ళు కూడా వర్తిస్తుంది, ఊరందరూ
దీన్ని దీన్ని సేవ్ చేసుకుందాం, అందరికి వర్తిస్తుందని ఆలోచన. ఏది ఒక మా ఒక కులమని కాకుండా అన్ని వర్గాలకు, అన్ని కులాల మతాల అనుకుంటే అందరం కలిసి ఉంటాం మేము. ఆ కలిసి ఉంటే ఈ మధ్యన వీళ్ళు ఒక మూ ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి దీన్ని లేపిరు, సంఘం కడతాం సంఘం కడతామని. ఇక ఇంకో పదిహేను రోజులు నెల అయితే కార్పొరేటర్ పీరియడ్ అయిపోతుందని ఆలోచనల ఏదో ఫండు పెట్టి ఏది మన కమ్యూనిటీ హాల్ అని చెప్పి ఫండు తీసుకొచ్చారు జిహెచ్ఎంసీలా. సంఘం అంటే సంఘం అంటే జిహెచ్ఎంసీలో అమౌంట్ ఇవ్వరు.
జరగని
అయితే మేము ఒక టెన్ టెన్ డేస్ బ్యాక్ పోయి అక్కడ మేయర్ దగ్గర కంప్లైంట్ చేయడం జరిగింది, అక్కడ సంఘం కట్టకూడదని చెప్పి. అది సంఘం కడితే మేము డబ్బులు ఇవ్వమని ఆమె కూడా అన్నది, క్యాన్సిల్ చేస్తామన్నది. అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఏది జోనల్ కమిషనర్కి ఇవ్వడం జరిగింది, కలెక్టర్కి ఇవ్వడం జరిగింది ఈ కంప్లైంట్ ఏది అందరికి, ఏది కలెక్టర్ గారికి కూడా,
కలెక్టర్ గారు
ఎంఆర్ ఎంఆర్
ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండోమెంట్ ఆఫీస్లో కూడా పోయి ఇచ్చినాం, ఇట్లా జరుగుతున్నది దాన్ని సేవ్ చేయాలని చెప్పి, అక్కడ ఏం నిర్మాణాలు జరగదని.
ఎండోమెంట్.
అయినా కానీ వీళ్ళు రాత్రి రాత్రి నాలుగో రో నాలుగు రోజుల సంది వర్కులు పిల్లర్లు లేపిర్రు, లైట్లు వేసుకొని నైట్లా ఈ విధంగా వాళ్ళు చేస్తుంటే ఇవాళ కనీసం ఆమె మేయర్ వస్తుందని తెలిసి అన్ని అందరికి సంబంధించిన వాళ్ళం, మన హిందూ హిందూ సమాజం, అన్ని కులాలు అనుకుంటే హిందూ సమాజం అంతా ఏకమై ఈరోజు మేము మెమోరాండం ఇద్దామని పోతే అక్కడ మీరు ప్రజెంట్ పొజిషన్ అక్కడ చూసిండ్రు.
లైట్లు వేసుకోండి రాత్రి అది చెప్పాలి ఏం జరిగింది.
ఏ
ఏం జరిగింది అది చెప్పండి. మేము చూసింది కాదు.
మనం పోయి మెమరాండం ఇస్తుంటే వాళ్ళు
మే మే మేయర్కు మెమోరాండం ఇద్దాం, అక్కడ కూడా హైదరాబాద్ ఇచ్చొచ్చినాం కదా, దాన్ని గుర్తు చేస్తూ అయినా వర్క్ నడుస్తుందమ్మా, వర్క్ ఆపేయండి అని చూపెడదామని పోయినాం.
ప్లేస్ చూపిద్దామని పోయినాం.
అక్కడ వాళ్ళు ఆ సంఘంకి సంబంధించిన వాళ్ళందరూ దౌర్జన్యంగా వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, దుర్భాషలాడడం, ఇవన్నీ గల్లలు పట్టిలాడడం ఇవన్నీ జరిగినాయి. దాన్ని మేము అందరి అందరం గ్రామస్తులము అందరము ఇక్కడ ఉన్న టౌన్ వాళ్ళం అందరము దాన్ని పోలీసు వాళ్ళు కూడా మాకు సహకరించారు.
పోలీసు వాళ్ళు కూడా సహకరించారు అని చెప్పి.
దాన్ని అందరము ఆపాలనే ఆలోచనతో మేము అందరం అక్కడ ఏకమై నిలబడడం జరిగింది. పెద్ద చిన్న లేకుండా మాకు బూతు మాటలు తిట్టడం వాళ్ళు ఆ విధంగా జరిగింది. మీరు అందరు చూస్తున్నారు. అటువంటి జరగకుండా ఆ పనులు జరగ ఆప ఆపాలనే ఆలోచనతో.
జై శ్రీరామ్.
ఈ ఈ మేము ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టుకున్నామంటే ముఖ్య కారణం ఏంటంటే మా రామచంద్రపురం డివిజన్లో ఈరోజు మేయర్ గారు డెవలప్మెంట్ కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి కూడా విచ్చేయడం జరిగింది. దానికి మేము అందరం కూడా ఆనందిస్తున్నాం. అయితే మేయర్ గారు మేయర్ గారు వస్తున్న సందర్భంగా మేము వాళ్ళకి మా రామాలయంలో మందుమూల రామాలయం హనుమాన్ టెంపుల్లో జరుగుతున్న ఒక చిన్న అవినీతి గురించి ఎందుకు ఆమెకు తెలియజేద్దామని చెప్పి సామరస్యంగా మేమందరం కూడా ఒక వినతి పత్రం ఇవ్వడానికి గ్రామ గ్రామ పెద్దలందరూ కూడా కలిసి అన్ని కులాలకి అన్ని మతాలకు అతీతంగా అందరము కలిసి కూడా మేయర్ గారికి సామరస్యంగా వినతి పత్రం ఇద్దామని చెప్పేసి అందరం అనుకొని సామ ఇవ్వడానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళడం జరిగిన సమయంలో ఆ మేము ఇవ్వాల్సిన వినతి పత్రంలో దాంట్లో ముఖ్య సారాంశం ఏంటంటే మందుమూల హనుమాన్ టెంపుల్లో ఏదైతే టెంపుల్ ఉందో ఆ టెంపుల్ నాలుగు వేల రెండు వందల గజాల సుమారుగా భూమి ఉంటుంది. దాంట్లో ఒక మూలన ఇంతకుముందు ఈ కుర్మ సంఘంకి సంబంధించి జిహెచ్ఎంసీ నుంచి ఒక ఇరవై రెండు లక్షల నిధులు కేటాయించుకొని కుర్మ సంఘం కడతామని, అయితే మేయర్ గారిని మభ్యపెట్టి మేయర్ గారికి కమ్యూనిటీ హాల్ అని చెప్పి ఇక్కడ వీళ్ళు కడుతుందేమో కుల సంఘం కడుతున్నారు. కుల సంఘం కడితే మేము మేయర్ గారికి అది తెలియజేద్దామని చెప్పి వినతి పత్రం ఇవ్వడానికి ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చే సమయంలోనూ వాళ్లకు అక్కడ మా పైన కోపం కోపంగా ఉండి వీళ్ళు మే మేయర్ గారికి అన్ని నిజాలు చెప్తున్నారు, ఇక్కడ మనం కమ్యూనిటీ హాల్ అని తెచ్చుకున్న దానికి వాళ్ళు కుల సంఘము అని తెచ్చుకొని కుల సంఘం కడుతున్నాము, వాళ్ళు ఉన్న నిజం చెప్తున్నారు కుల సంఘం కడుతున్నాం అని చెప్పి మేము మేయర్ గారికి చెప్తుంటే మేయర్ గారు కూడా మాకు వెరీ క్లియర్ గా చెప్పి ఏమని చెప్పడం జరిగిందంటే జిహెచ్ఎంసీ ఏదైనా సరే కులాలకి మతాలకు గాను ఇవ్వదు, నలుగురికి అందరికీ గ్రామస్తులకు అందరికీ సరిపోయేటట్టుగా కమ్యూనిటీ హాల్ కోసం అని చెప్పి కేటాయించడం జరిగింది అని చెప్పింది. చెప్తే లేదు మేడం ఇది ఇట్లా అని చెప్పాము. చెప్తే ఆమె కూడా మేము దాన్ని పరిశీలిస్తాము, పరిశీలించి మా నోటీస్లో ఉంది కాబట్టి ఇప్పుడు మీరు చేశారు కాబట్టి పరిశీలిస్తామన్న సమయంలో వీళ్ళు ఈ కుర్మా సంఘంకి చెందిన కొంతమంది యువ నాయకులు, వాళ్ళని యువ నాయకులు అంటారా రౌడీలు అంటారా మళ్ళీ ఇంకోటి ఏదంటారో కానీ వాళ్ళు వచ్చి మేము ఆడ నిజాలు చెప్తుంటే మమ్మల్ని గల్లలు బట్టి గుంజడము, పచ్చి బూతులు తిట్టడము, ఊరు పెద్దలు గ్రామ పెద్దలు పెద్ద మనుషులను కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటము, గల్లలు పట్టుకొని కొట్టడము, ఇదంతా కూడా పోలీసు ఉన్న వాళ్ళు పోలీస్ వారి సమక్షంలో మేయర్ గారి సమక్షంలో జరిగింది. దీనికి పోలీస్ వారు కూడా చెప్పాలి ఎవరిది తప్పుంది, వాళ్ళు ఎవరి దిక్కు న్యాయం చేస్తున్నాం అన్న విషయం పోలీస్ వాళ్ళు కూడా చెప్పాలి. ఎందుకంటే పోలీస్ వాళ్ళు వాళ్ళు వచ్చి మమ్మల్ని కొడుతూ ఉంటే మమ్మల్ని మేమేమనకుండా మేము మేయర్ గారితో మాట్లాడుతుంటే వెనకాల నుంచి వచ్చి మా పైన దాడి చేస్తుంటే మేమందరం కూడా ఏం జరుగుతుంది అన్న సమయంలో మమ్మల్ని ఆపుతున్నారు కానీ వాళ్ళు కొట్టే వాళ్ళని ఎవరిని కూడా వాళ్ళు ఆపడం లేదు. వాళ్ళు నానా బూతులు తిట్టుకుంటూ నానా రచ్చ చేస్తూ ఎందుకు నిజాలు చెప్తున్నారు మీరు అని మా పైన దాడి చేయడం కూడా జరిగింది. ఇది ఊరు ప్రజలందరూ కూడా రామచంద్రపురం మందుమూల ఊరు ప్రజలందరూ కూడా అందరూ ఎక్- ఒక్క ఏకదాటిపైకి వచ్చి కూడా చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు దీన్ని. దీన్ని మేము ఇప్పుడు మేయర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. మేము ఇంతకు ముందు కూడా దేవాదాయ శాఖకి, అట్లాగే మన డీసీ ప్రదీప్ గారికి, జోనల్ కమిషనర్ కి, హైడ్రాకి అందరికీ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు తక్షణం యాక్షన్ తీసుకోవాలి. తక్షణం యాక్షన్ తీసుకోలేని పక్షాన మేము ఈ మా ఈ యొక్క ఊరు సమస్యను కూడా మేము చాలా తీవ్రంగా ఖండిస్తాము. అట్లాగే మేము ఇంకా ముందు ఏం చేయబోతాం అనేది కూడా కార్యాచరణ చేసుకుంటాం.
వాస్తవానికి
రామకంఠం ల్యాండ్ గుడికి కేటాయించడం జరిగింది.
రాజు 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 నైన్ ఆయన ఇచ్చిండు అప్పుడు.
అది తీర్మానం నైన్టీన్ నైన్టీలో.
పెంట పెంట వేస్తే ఆ పెంట
దాంట్లో అప్పట్లో ఏం చేసిండంటే ఈ కర్కే సత్యనారాయణ మా ఊరికి పట్టిన దరిద్రం, పేరు మరీ చెప్తున్నా నేను, మా ఊరికి పట్టిన దరిద్రం, చేయాల్సిన చండాల పనులు అన్ని చేసుకుంటూ ఆడో రెండు రూములు దొంగచాటుగా కట్టి అందరు నోర్లు మూపించి ఊర్లో రెండు రూములు కట్టి ఆయన చేయాల్సిన చండాల పనులు అన్ని కూడా చేసిండు అక్కడ ఆ రూమ్ లో. ఆయనకు మా ఊరికి పట్టిన పెద్ద దరిద్రం అది. మొన్న కాళికాదేవి గుడి అది అంతా వడ్ల విశ్వకర్మ సంఘానికి చెందిన సోదరులందరిది గుడి ఉందాడ ఉంటే కృష్ణమూర్తి అనే అధ్యక్షుడు ఉండే ఆయన కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటా అంటే ఆయన పైన దాడి చేసిండ్రు. అది ఇంకా పోలీస్ స్టేషన్ లో కేసు ఉంది ఇంకా ఆయన పైన. ఇప్పుడు వాళ్ళ కాళ్ళు ఏళ్ళు మొక్కి కాంప్రమైజ్ అవ్వమని చెప్తే కృష్ణమూర్తి గారు కాంప్రమైజ్ కాను అని చెప్తున్నారు. అది ఆయన చేసేది. ఆయన వాళ్ళ పుత్రులకు తెలిసింది ఊరు పైన పడి మేయడం తప్పితే ఇంకా వేరే ఏమి కూడా తెలియదు వాళ్ళకి. మేము మేయర్ గారిని మీడియా మీడియా మిత్రులకు అందరికీ కూడా నేను ఒకటి తెలియజేస్తున్నా.
వాళ్ళు చేసేది ఏం లేదు, ఎడ్యుకేషన్ లేదు వాళ్ళకు.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నేను మరీ మరీ నమస్కరించి తెలియజేస్తుంది ఏమంటే, మేము ఈరోజు మేయర్ గారు వచ్చింది ఆమె డెవలప్మెంట్ కార్యక్రమాలకు వచ్చింది అడ్డగిస్తానికి కాదు. మేము దానికి చాలా దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. మా ఊరు డెవలప్ అవుతుందంటే మేము అందరం సంతోషిస్తున్నాం. కానీ మేము వినతి పత్రం ఇవ్వడానికి మేయర్ గారి దగ్గరికి వస్తున్నారుగా, మా ఊరికి వస్తున్నారు కదా అని చెప్పి పెద్ద మనుషులు అందరు కలిసి ఒక వినతి పత్రం ఇద్దామని చెప్పి మమ్మల్ని పోలీసు వారు అడిగినప్పుడు కూడా, సార్ మేము ప్రొటెస్ట్ కాదు వచ్చింది, వినతి పత్రాన్ని ఇవ్వడానికి వచ్చినాం, మేము వినతి పత్రం ఇస్తామంటే సరే అని చెప్పి పోలీస్ సిఐ గారు కూడా మాతో మాట్లాడి మేడంతో ఆపి మేడంతో మాకు మాట్లాడించే సమయంలో మా పైన వెనక నుంచి వచ్చి దాడి చేసి, ఈ ఒకటే ఒక కులానికి చెందిన వాళ్ళే వచ్చి దాడి చేసి, ఎందుకంటే మేము నిజాలు చెప్తున్నాం కదా మేడంకి, మేయర్ గారికి మేము నిజాలు చెప్తున్నాం కాబట్టి మా పైన దాడి చేసి ఊర్లో ఉన్న పెద్ద మనుషులను కూడా చూడకుండా, వాళ్ళ తండ్రి స్థానంలో తండ్రి వయసున్న వాళ్ళని కూడా చూడకుండా పచ్చి బూతులు మాట్లాడుతూ, ఆ వీడియోలు అన్నీ కూడా ఉన్నాయి మీడియా ముందు, మేము ఆ బూతులు మాట్లాడలేము.
కార్పొరేట్ కూడా వాళ్ళకే సహకరిస్తుండ్రు.
మా మా వాళ్ళ మా మా ఇంకో దురదృష్టం ఏంటంటే మా కార్పొరేటర్ గారు నగేష్ యాదవ్ గారు కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వాడే.
ఆయన కూడా కుర్మ
వాళ్ళకే సహకరిస్తుంది.
ఆయన ఆయన పుష్ప నగేష్ యాదవ్ గారు కూడా సొంత నిధులని చెప్తారు, సొంత నిధులని చెప్పి రోడ్లు వేపిస్తామంటారు.
నిధులు సొంత నిధులతో
అన్ని జిహెచ్ఎంసీ ఫండ్లు తీసుకొచ్చి ఇది ఇప్పుడు కుర్మ సంఘం సొంత నిధులతో కట్టిస్తున్నామని చెప్పిండ్రు. రాయటం సొంత నిధులతో, కోటి రూపాయలు సొంత నిధులతో అని చెప్పిండ్రు. ఇది చూడండి, G H M C order,
G H M C order copy.
Work order.
మహిళా సమైక్య భవనం కడుతున్నామని చెప్పి మహిళా సమైక్య మహిళా సమైక్య సంఘం కడుతున్నామని మళ్ళీ కుర్మా సంఘం అని రాసి ఇరవై రెండు లక్షల ఇరవై ఇరవై ఏడు లక్షల ఎనభై మూడు వేలు టెండర్ కాల్ చేసిండు.
మహిళా కుర్మ సంఘం.
వాళ్ళు చూపించడం మాత్రం అది చూపించండి. జనవరి లెవెన్త్ రోజు శంకుస్థాపన చేసినప్పుడు సంఘం మహిళా సమైక్య భవనాన్ని కేటాయించడం ఇస్తాం, మీకు ఇస్తాం ముప్పై మూడు వేలు.
ఓ ప్రింట్ కాపీ.
ఇట్లా చేస్తూ ఊరు పెద్దలందరూ అడిగితే ఊరు పెద్దల మీద దౌర్జన్యం చేసుకుంటూ ఇది వాళ్ళు చేసే దౌర్జన్యం.
ప్రభుత్వంతో మీరేం కోరగలరు?
ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాను, వాళ్ళు ఒక ఒక సామాజిక వర్గం వాళ్ళు వేస్తే ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఎమ్మెల్సీ గారు కానీ గెలవలేరు. అంత ఊరస్తుల ఊరస్తు ఊరు గ్రామస్తులు అందరూ కలిసి అందరూ కలిసి ఎవరైతే మంచి నాయకుడు ఉంటాడో అని అందరం అనుకొని వాళ్ళకి మేము ఓట్లు వేస్తే వాళ్ళు గెలవడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళకు కూడా మేము ఒకటే విన్నపించుకుంటున్నాం ఏంటంటే, ఊరు అందరూ ఊరు గ్రామస్తులు అందరూ కూడా ఏమంటున్నారో ఒకసారి విని ఆ గుడి రామ మన హనుమాన్ టెంపుల్ మందుముల హనుమాన్ టెంపుల్ ఏదైతే ఉందో దానికి దయచేసి సహకరించి న్యాయం చేయమని, ఎవరి సైడు న్యాయం ఉంటే వాళ్ళకి న్యాయం చేయమని కూడా అందరు అధికారులను కోరడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. తెలియజేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు మేమైతే ఎవరమైతే వచ్చినామో అన్ని పార్టీల వాళ్ళు అందరు కులస్తులు, ఏ ఒక్కరు కూడా బయటి నుండి వచ్చిన వాళ్ళు కాదు, అందరూ గ్రామస్తులు, గ్రామ పెద్దలు.
కాదు, ఎవరు గ్రా
ఊరికి ఆ ఆ గుడికి పది లక్షలు ఇచ్చిన డోనర్ ఈయన, పది లక్షలు ఇచ్చిన డోనర్ కనీసం భాస్కర్ రెడ్డి కనీసం కనీసం
నేను నేను కూడా
ఐదు లక్షలు
ఆయనని ఆయనని కనీసం ఆయనని పిలిచి ఒక చిన్న సన్మానం చేసింది లేదు, కనీసం లెక్కలు చెప్పింది లేదు.
గౌడ సంఘం కూడా ఐదు లక్షలు.
నేను ఇచ్చిన డబ్బులు ఈడ నా నాగుల తాత గారు ఇచ్చిండ్రు, అందరూ ఐదు లక్షలు ఇచ్చిండు ఆయన.
ఐదు లక్షలు
అందరూ అందరు ఇస్తే కూడా ఇప్పటి వరకు లెక్కలు చెప్పలేరు. దానికి లెక్కలు లెక్కలు చెప్పడం లెక్కలు చెప్పకపోవడం కాగా శాశ్వత మా నగేష్ యాదవ్ గారు, పుష్ప మా కార్పొరేటర్ వాళ్ళ భర్త నగేష్ యాదవ్ గారు, ఆయన అంటే షాడో కార్పొరేటర్ మా డివిజన్ కి ఆయన ఆయన ఉండి శాశ్వత ధర్మకర్త అని పేరు పెట్టుకుండు.
శాశ్వత ధర్మకర్త.
ఆయన సొంత నిధులతో కట్టించిండా తేల్చి చెప్పాలి, మేమందరం ఆయన సొంత జాగాలో కట్టించిండా పోని చెప్పాలి.
ఉన్నది కబ్జా పెట్టు.
ఎమ్మెల్యే ఎన్ని ఇచ్చిండు?
అందరం అందరం గ్రామస్తులం కూర్చుంటాం, అందరు
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే మొత్తం
గ్రామస్తులకు చెప్పాలి.
అన్న ఎమ్మెల్యే
ఎమ్మెల్యే మొత్తం మెటల్
ఇంకో ఇంకో విషయం కూడా చెప్తాను నేను.
మెడల్ ఇచ్చిండు, ఐదు లక్షలు క్యాష్ కూడా ఇచ్చిండు కదా,
నాలుగు లక్షలు.
ఇంకో ఇంకో
నాలుగు లక్షలు క్యాష్ బ్రిక్ మొత్తం పంపిండు ఎమ్మెల్యే గారు.
నాలుగు నేనే నేనే తీసుకొచ్చిన.
ఇంకో ఇంకో విషయం కూడా నేను తెలియజేసేది ఏంటంటే, మా ఐదు గుళ్ళు ఐదు గుళ్ళు అని ఒక గుడి మా గ్రామంలో గ్రామ దేవత గుడి ఒకటి ఉంటుంది. ఉంటే దానికి అందరూ కూడా అప్పుడు నరేందర్ రెడ్డి గారు అని చెప్పి వెనకాల ఉన్నాడు, ఆయన ఆయన ముందుకొచ్చి అందరి దగ్గర డబ్బులు, అందరి దగ్గర దాతలు దాతల్ని ముందుకు తీసుకొచ్చి ఆ గుడిని ఒక స్థానంకి తీసుకొచ్చిండు ఆయన. ఒక స్థానంకి తీసుకొచ్చిన తర్వాత సరే ఎప్పుడు నువ్వే ఉంటావా, నెక్స్ట్ ప్రెసిడెంట్ మారుస్తారు అని చెప్పి సరే అని ఆయన కూడా సహకరించిండు. ఆయన అన్ని లెక్కలు అప్పచెప్పి నెక్స్ట్ ప్రెసిడెంట్ కి ఇచ్చిండు. నెక్స్ట్ ప్రెసిడెంట్ ఎవరైనరా అంటే మా ఊరు మా ఊరికి పట్టిన దరిద్రం అని చెప్పిన కదా, కర్కే సత్యనారాయణ అయిండు దానికి అధ్యక్షుడు. అయ్యి ఏం చేసిండు అంటే ఆయన అందరు దాతల దగ్గర అందరు దాతల దగ్గర డబ్బులు తీసుకొని ఒక గుడికి ఒక కమాన్ కట్టిండు. సంతోషం, కమాన్ కడితే మేము అందరం కూడా సంతోషిస్తాం, అందరం కూడా స్వాగతించినాం, దానికి అందరం కూడా డబ్బులు ఇచ్చినాం, దాతల్లాగా అందరు ఇచ్చిండ్రు డబ్బులు, అందరూ కూడా దాతలు డబ్బులు ఇచ్చిండ్రు.
అందరం అందరం ఇచ్చిన అందరం ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షలు.
ఇస్తే ఈ రోజు ఆయన ఏమని చెప్తాడంటే, ఆయన టర్మ్ అయిపోయింది, ఓ రెండు సంవత్సరాలకి టర్మ్ ఎవ్రీ టూ ఇయర్స్ కి మారాలి అధ్యక్షుడు అని చెప్పి అనుకున్నాం. టూ ఇయర్స్ కి టర్మ్ అయిపోతే ఆయన ఇప్పుడు చెప్తుంది ఏంటంటే, ఆ కమానికి నా సొంత నిధులు ముప్పై ఎనిమిది లక్షలు కట్టినా, ముప్పై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టి ఆ సొంత సొంత నిధులతో కమాన్ కట్టినా ఆ ముప్పై ఎనిమిది లక్షలు మాకు ఇస్తే నేను పక్కకు జరుగుతా, అప్పటి వరకు మీకు ఎవ్వరికి ఐదు గుళ్ళ టెంపుల్ కి సంబంధించి లెక్కలు కానీ ఏవి కానీ మీకు చెప్పను చెప్పను అని అనడం జరుగుతుంది. ఇది ఎంత మట్టుకు కరెక్టు, ఎంత మట్టుకు కరెక్టు? ఇచ్చిన దాతలందరూ ఏం కావాలి? ఏ చిన్న పిల్లోడిని చూసినా ఆ కమాను ఏ చిన్న పిల్లోడు చూసినా దానికి ముప్పై ఎనిమిది లక్షలు అవుతాయా, రెండు మూడు లక్షలు అవుతాయా అనేది ఏ చిన్న పిల్లోడు చూసినా చెప్తారు.
ఏ అందరు డొనేషన్ అందరం.
కానీ వాళ్ళ దౌర్జన్యం మా పైన ఏంటంటే, గ్రామస్తుల పైన వాళ్ళ దౌర్జన్యం ఏంటంటే, గుంపుగా గుంపుగా వచ్చి కౌరవుల్లో వచ్చినట్టు వచ్చి దాడి చేస్తాం, ఒకరొకరిని దాడి చేస్తాం, ఇంట్లోకి గుంజి కొడతాం. మొన్న ఒకరి మంగళ సోదరుడు పాపం కంప్లైంట్ ఇవ్వడానికి అందరు గ్రామస్తులు పెద్దలతో కలిసి ఆయన కూడా మేయర్ దగ్గరికి వెళ్ళి వెళ్తే వచ్చిన తర్వాత గోవింద్ అని చెప్పి B R S president, town president, B R S town president, మీకు కావాలంటే రికార్డింగ్ కూడా వినిపిస్తా. ఎట్లా పోతావురా నువ్వు మా పైన కంప్లైంట్ ఇవ్వడానికి, నీ మంగళ షాప్ ఎట్లా నడుస్తుందిరా ఊర్లో, నేను చూస్తాం నీ మంగళ షాప్ ఎట్లా నడుస్తుందో, మా పైన కంప్లైంట్ ఇస్తావా అని చెప్పి ఆయన బెదిరించడం జరిగింది. మనం ఇంకా ఎక్కడున్నాం? మనం రెండు వేల ఇరవై ఆరులో ఉన్నామా లేకపోతే రజాకుల పాలనలో ఉన్నామా? మనం బెదిరియడం ఏంది? గుడి అన్నప్పుడు అందరికీ ఉపయోగపడేటట్టు ఉండాలి, అందరూ వచ్చేటట్టు ఉండాలి, కానీ ఒక సామాజిక వర్గానికి ఉండడం ఏంది? ఇది ఈ రోజు మేము మేము మా మా బాధ మేయర్ గారికి చెప్పుకోవడానికి వెళ్ళాం, మేము ప్రొటెస్ట్కి వెళ్ళలే. మళ్ళీ కూడా చెప్తున్నా, మా బాధ మేయర్ గారికి చెప్పుకోవడానికి వెళ్ళాం. వెళ్తే వీళ్ళు చేసిన దాడి మా పైన ఇది. మేము ఇంకా ముందుకు కూడా అందరం గ్రామస్తులం కూడా కూర్చొని ఈ కార్యాచరణ అధికారులు అందరూ, ప్రభుత్వము అధికారులు అందరూ కూడా కలిసి దీనిపైన యాక్షన్ తీసుకున్నారా సరే సరే, లేదంటారా మేము గ్రామస్తులం అందరం కలిసి కూడా వచ్చి ఆ జిహెచ్ఎంసీ ఆఫీస్ ముందు ముందో, లేకపోతే మా ఎమ్మెల్యే గారి ఆఫీస్ ముందో, లేకపోతే ఎంపీ గారి ఆఫీస్ ముందో, లేకపోతే ఎమ్మెల్సీ గారి ఆఫీస్ ముందో అందరం ధర్నా కూర్చోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ధన్యవాదాలు.